సత్యసాయి బాబా గారు ఒక చక్కని ఉదాహరణ చెప్పారు. ఈ సృష్టి అంతా ప్రేమ అనే పదంతోనే నిండి ఉంది. ఆ ప్రేమ అనే పదం ఒక్కొక్కడి మీద మనం వ్యక్తం చేసిన ప్రేమని ఒక్కొక్క పదంతో పిలుచుకుంటాము అని చెప్తూ, మరి ఆ ప్రేమని ఎలా పిలుచుకుంటాము అన్నది ఆయన చక్కగా వివరించడం జరిగింది. ఏమిటంటే భార్యాభర్తల మీద ప్రేమ అనురాగం అన్నారు, తల్లిదండ్రుల మీద ప్రేమని గౌరవం అన్నారు, పిల్లల మీద ప్రేమని వాత్సల్యం అన్నారు, మరి ఆస్తిపాస్తుల మీద ప్రేమని మమకారం అన్నారు, భగవంతుడి మీద ప్రేమని భక్తి అనే పేరుతో కొలుస్తారు అన్నారు. మరి ఈ భక్తి అంటే ఏంటి అంటే మనకు మాత్రంగా ఈ విధంగా తెలిసింది, భగవంతుడి మీద తీవ్రాతి తీవ్రమైన ప్రేమ ఉంటే దాన్నే భక్తి అంటారు అని మనకిప్పుడు అర్థమవుతుంది. ఎవరికైతే భగవంతుడి మీద తీవ్రాతి తీవ్రమైన ప్రేమ ఉంటుందో దాన్నే భక్తి అన్నారు.